ఆంధ్రప్రదేశ్లో నిజంగా మీడియా కూడా కులపరంగా విడిపోలేదు అని అనుకుంటే వంశీ గారు, కూటమి సర్కార్ ఏర్పడి వన్ ఇయర్ అయిన సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఇంటర్వ్యూలు ఇచ్చారు, మీరు కూడా చేశారు.
ఇచ్చారు, చేశాను.
దీంట్లో నాన్ కమ్మ జర్నలిస్ట్ని, నాన్ కమ్మ ఆర్గనైజేషన్ని దయచేసి చూపించండి.
అంటే ఇక్కడ మీడియాలో ఇక్కడ మీరు అడిగినటువంటి ఒక పాయింట్ ఏంటంటే, ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు గారి లైవ్ ఇవ్వటానికి కూడా ఇష్టపడినటువంటి వాళ్ళు లైవ్ ఇవ్వలేదు.
ఓకే.
ఎలక్షన్స్ ముందు ఆయన టార్గెట్ చేసి ఆయన్ని అరెస్ట్ చేసి యాభై నాలుగు రోజులు జైల్లో ఉంచితే కూడా ఆయన విషయంలో అదే రకమైనటువంటి ఒక భావనని, వ్యతిరేక భావనను అవలంబించారు. ఎలక్షన్స్ ముందు పనిగొట్టుకొని కొంతమంది ఆయన్ని అధికారంలో రాకుండా చేయటం కోసం టార్గెట్ చేశారు. ఆ నేపథ్యంలో ఆయన వాళ్ళని వ్యతిరేకించి ఉండి ఉండవచ్చు. వ్యతిరేకించి ఉండి ఉండటం అని అంటే వీళ్ళు ఎంత చేసినా వీళ్ళు ఇదే రకమైనటువంటి దీంట్లో ఉంటారు అనేటువంటి భావంతో వీళ్ళందరూ గతంలో మరి ఆయనతోటి దగ్గరగా ఉన్నవాళ్లే గతంతో ఆయన. ఇక్కడ ఏంటంటే మీడియా ఒక మాట, మన ఇద్దరం ఒక మాట చెప్పుకుందాం.
సార్.
జనరల్గా వ్యాపార రంగాలతో ముడిపడి ఉండి ఒక వ్యాపారాలు గనక ఉండి ఉండి వాళ్ళు గనక మీడియా హౌస్లోకి వస్తే వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి మైనింగ్సో పవర్ ప్రాజెక్ట్ లేదా ఇంకొకటో ఇంకోటో ఇంకోటో ఏదో ఇబ్బంది కలిగే అంశాలు ఉంటాయి.
సార్.
మనకేముంటాయి వాళ్ళ పర్మిషన్, మనకేముంటాయి, నాకేమి ఏ ప్రాజెక్ట్స్ లేవు, నాకేం బిజినెస్లు లేవు, అందుకని నేను నన్ను ఇంకేమైనా ఉందా అని ఎతికారు. ఇప్పుడు నా నా మీద జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు కేసులు పెట్టారు, పదిహేడు కేసులు పెట్టారు.
ఓకే సార్. అవును
నేను ఏ రోజు దాన్ని అభ్యంతరం కూడా వ్యక్తం చేయలేదు. ఆయన వాళ్ళ ఆయన చేసి ఉండడం, లేకపోతే ఆయన కింద వాళ్ళు చేస్తుంటారు, లేకపోతే కింద వాళ్ళు చేస్తుంటారు, రకరకాలుగా ఉంటాయి. ఇవన్నీ మనం అనుకున్నటువంటి దానికి జరుగుతున్నటువంటి దానికి ఇంకో కోణం ఎక్కడో మధ్యలో తేడా ఉండేది. నీకు నాకు మధ్య స్నేహబంధం ఉంటే ఇంకో ఎవడో చెడగొట్టాలనేటువంటి ఒక ఆలోచన ఉండొచ్చు.
అవును సార్.
ఒక పక్కన నుంచి వాడు ఏదో గిల్లుతూ ఉంటాడు, మనం కూడా ఓహో అనుకునేటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకని ఏంటంటే పొలిటికల్ సిస్టంలో తొందరగా ఎవరైతే పక్కన చెప్పినటువంటి మాటలు కాకుండా వాస్తవాలను తెలుసుకుని వ్యవహరిస్తే అప్పుడు అది రాష్ట్రానికి మంచి జరిగిద్ది. ఒక నిర్ణయం ఎంత మంచి జరిగిద్ది, ఎంత అన్యాయం జరిగిద్ది అనేది మీకు తెలుసు. బట్ నేనైతే కులాల విషయంలో ఇట్లా పర్టికులర్గా అట్లా పర్టికులర్గా అని కాదు, కానీ కొంత మీడియా కొన్ని గ్రూప్స్, గ్రూప్స్ మీన్స్ అంటే వాళ్ళు అట్లా వ్యవహరించారని వీళ్ళు ఎట్లా వ్యవహరించారు అనేటువంటిది ఉంది. నేను కోరుకునేది ఏంటంటే మీడియా అందరూ కూడా అందరినీ కూడా అట్లాంటి అభ్యంతరాలు ఏదన్నా ఉంటే ఒకసారి పిలిచి మాట్లాడి ఒక ప్రజాస్వామ్యయుతంగా మీరు ఎలా వెళ్ళాలి, అభివృద్ధి పరంగా ఎలా ఉండాలి, ఎలా చేస్తే మంచి జరుగుతుంది, ప్రజలకు చేసే మంచి చేసే విధంగా కూడా ఒక మీటింగ్ పెట్టి ఆ రకంగా కూడా అన్ని మీడియాలని కలుపుకొని ముందుకు వెళితే అది మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.